ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటే ఏ రకంగా ప్రభుత్వాలు నడుస్తాయి, నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వస్తే ప్రభుత్వాలు ఏ రకంగా పనిచేస్తాయి, ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూశారు. ముఖ్యంగా పేద ప్రజలు మరింతగా ఈ పరిస్థితులన్నింటినీ కూడా చూస్తూ ఉన్నారు. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సంవత్సరం అనేక చేదు జ్ఞాపకాలు మిగిల్చినప్పటికీ, అనుకోనటువంటి ఫలితాలు ఎదురైనప్పటికీ, గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మే వరకు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ప్రజలకు చేసినటువంటి అనేక కార్యక్రమాలు, వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి అనేక మార్పులు, పేదవాడికి అందించినటువంటి అనేక సంక్షేమ పథకాలు, రాష్ట్ర అభివృద్ధికి చేసినటువంటి అనేక నిర్ణయాలు, ఇవన్నీ కూడా మేం చేసినటువంటి పనులు ప్రజలను మెప్పించలేకపోయామా, లేదా అంతకు మించి ఇంకేమన్నా ప్రజలు కోరుకున్నారా, లేదా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలకి మోసపోయారా, ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు అనేక రకాలుగా మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సమీక్షించుకునేటువంటి దానికి మొన్న ఎన్నికల ఫలితాలు అనేక పాఠాల్ని గుణపాఠాల్ని నేర్పించాయనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. మీ అందరికీ తెలుసు, రావడం రావడమే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థను కానీ, తద్వారా లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కానీ, లేదా గ్రామాల్లో పట్టణాల్లో ప్రజలకి ప్రభుత్వాన్ని చేరువ చేసేటువంటి దానికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాలంటీర్ వ్యవస్థ ఏ రకంగా పనిచేసిందో, తద్వారా రెండున్నర లక్షల మంది ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. అనేక సంక్షేమ పథకాలు, అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, ఇలాగ ఐదు సంవత్సరాల్లో దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా పేదవాడికి అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ప్రభుత్వ పాఠశాలని నాడు నేడు ద్వారా దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూల్స్తో ధీటుగా పోటీ పడేటువంటి విధంగా ప్రభుత్వ పాఠశాలను బాగు చేశాం. పదిహేడు కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టాం. రామాయపట్నం పోర్టు కానీ, బందర్ పోర్టు కానీ, లేదా శ్రీకాకుళంలో మూలపేట పోర్టు నిర్మాణాలు, దాదాపుగా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని చేశాం. మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈరోజు ఏ స్థాయిలో పనులు జరుగుతూ ఉన్నాయో మీరు చూస్తూ ఉన్నారు, దానికి నాంది పలికాం. దేశవ్యాప్తంగా పదకొండు ఇండస్ట్రియల్ కారిడార్లు ఏర్పాటు చేస్తే మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు కేవలం ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత సాధించాం. Is of doing బిజినెస్లో నెంబర్ వన్ స్థానాన్ని మేము అధికారంలో ఉన్నంతకాలం కొనసాగించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం కానీ, ఫిష్ ల్యాండింగ్ సెంటర్ల నిర్మాణం కానీ, ఇలాగ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేటువంటి కార్యక్రమం కానీ, వైద్య రంగంలో దాదాపు యాభై వేల మందికి ఉద్యోగావకాశాలు కల్పించేటువంటి కార్యక్రమాలు కానీ, నాడు నేడు ద్వారా హాస్పిటల్స్ బాగు చేసేటువంటి కార్యక్రమాలు కానీ, ఇన్ని కార్యక్రమాలు చేసినా సరే ప్రజలు దేనివల్ల తిరస్కరించారు, ఎందుకు తిరస్కరించారు, వీటి మీద సమీక్షించుకునేటువంటి దానికి ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఫలితాలు పార్టీ పరంగా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ లేదా పార్టీ నాయకత్వం కానీ సమీక్షించుకునేటువంటి దానికి మొన్నటి మొన్నటి ఫలితాలు అనేక పాఠాలు నేర్పించేటువంటి దాంట్లో ఈ సంవత్సరం సందేహం లేదు. అయితే తీరా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ఏడు నెలల్లో ఏం ఘనత సాధించింది, ప్రజలు ఆ మేరకు ఇచ్చినటువంటి తీర్పుకి ప్రజలు ఆ తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదే అనేటువంటి విధంగా వారు పనిచేశారా లేదా అనేటువంటి దానికి మొదటి ఈ ఏడు నెలలు ఒక ఉదాహరణ అనేటువంటి విషయానికి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు ప్రప్రథమ సంతకం మీ అందరికీ తెలుసు, డిఎస్సి మీద పెట్టారు. డిఎస్సి ద్వారా దాదాపు ఆరు వేల ఏడు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి తొలి సంతకం ఏమైపోయిందో ఒకసారి సమాధానం చెప్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా అడుగుతా ఉన్నా. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ లేదు, దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ లేదు. తీరా ఏడు నెలలు కాలం గడిచిపోయింది. ఏం జరగబోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో పాపం ఆశ పెట్టుకున్నటువంటి ఆ యువత ఈరోజు ఏమైపోతామని తెలియనటువంటి పరిస్థితిలో యువత ఉన్నారు. అలాగే అనేక కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు అనేక పథకాలు ఇస్తామని చెప్పి, మాకు అధికారం ఇస్తే సూపర్ సిక్స్ ఇస్తాం, అన్ని వర్గాలకి మేలు చేస్తాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కన్నా ఎక్కువ ఎక్కువ ఇస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఉదాహరణకి మొన్ననే పదమూడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతుల పక్షాన పోరాటం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు. తీరా చూస్తే ఏదైతే వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామన్నటువంటి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇస్తానన్నటువంటి ఇరవై వేల రూపాయలు ఏమైపోయిందని చెప్పని అడిగితే సమాధానం చెప్పేటువంటి పరిస్థితిలో ప్రభుత్వం లేదు. అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పినటువంటి అమ్మఒడి లేదు. మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటువంటి ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నటువంటి ఆ పథకం లేదు. రాష్ట్రంలో ఇరవై లక్షల మంది యువత, నిరుద్యోగ యువత ఉన్నారు. వారికి ఉపాధి కల్పించేంత వరకు ఇరవై లక్షల మందికి నెలకి మూడు వేల రూపాయలు చెప్పిన నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, అది లేదు. ఈ చెప్పినటువంటి పథకాలు కాకుండా ఏదైతే పిల్లలకి ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అది బకాయిలు ఉండిపోయినాయి. ఆరోగ్యశ్రీ కింద కట్టాల్సినటువంటి నెట్వర్క్ హాస్పిటల్స్ కట్టాల్సినటువంటి మూడు వేల కోట్ల రూపాయలు అవి బకాయిలు ఉండిపోయి, కొన్ని హాస్పిటల్స్ అయితే ఆరోగ్యశ్రీ పేషెంట్లనే తీసుకున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉన్నాయి. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఈ సంవత్సరం అడిగితే ఒకటే అన్నారు. ఉచితంగా మహిళలకి బస్సు ఫ్రీ అన్నారు, మొన్న అడిగితే సంక్రాంతి అన్నారు, ఈరోజు పేపర్లో చూస్తే ఉగాది అంటా ఉన్నారు. ఏ సంవత్సరం ఉగాదో ఏ సంవత్సరం సంక్రాంతో చెప్తే బాగుండేది ప్రభుత్వం. ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని ఇంత నమ్మబలికి మీరు సాధించినటువంటిది కేవలం అధికారం మాత్రమే, ప్రజల నమ్మకం కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మేము మొదట్లో చెప్పాం, ఆరు నెలల సమయం ఇస్తాం, ప్రతిపక్షంగా మా పాత్ర పోషిస్తాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నిలబెట్టుకునేటువంటి దిశగా మీ మీద ఒత్తిడి తీసుకొని వస్తాం అని చెప్పి ఏదైతే ఎన్నికల ముందు చెప్ ఎన్నికలు వచ్చిన ఫలితాలు వచ్చిన తర్వాత చెప్పామో దాని ప్రకారం ఈరోజు పోరాటాలు మెల్లమెల్లగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రానటువంటి కాలంలో ఈ కార్యక్రమాలు ప్రజల పక్షాన మరింతగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు రానున్నటువంటి సంవత్సరం కూడా ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చాం. అలాగే అంతర్గతంగా పార్టీకి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఈ సంవత్సరం రానున్నటువంటి సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అన్ని జిల్లాల్లో కూడా వారానికి ఒక జిల్లా చొప్పున ఇరవై ఆరు జిల్లాల పర్యటనలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు ఉండబోతా ఉన్నాయి. మా పార్టీ కార్యకర్తలతో చర్చిస్తాం.
గతంలో ఏవైతే సమస్యలు ఎదుర్కొన్నామో వాటిని సమీక్షించుకునేటువంటి కార్యక్రమాలు చేస్తాం. మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో రాకుండా ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలో ఆ నిర్ణయాలు తీసుకునేటువంటి దిశగా అడుగులు వేస్తాం. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు, ప్రజల పక్షాన పోరాటం చేయాల్సినటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా రానటువంటి సంవత్సరం ప్రజలకు మంచి జరగాలని చెప్పి కూడా మేము ప్రతిపక్షంగా కోరుకుంటా ఉన్నాం. ఇంకో నాలుగున్నర సంవత్సరాల అధికారం ఉంది, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోండి. మీకు ఏ నమ్మకంతో అయితే ప్రజలు మీకు ఓట్లేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. ఏ రకంగా ఈ ఆరు నెలలు ఏడు నెలల కాలంలో లక్షా పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసింది ప్రభుత్వం. మేము ఐదు సంవత్సరాల్లో మూడున్నర లక్షల కోట్లు అప్పు చేస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, రాష్ట్రం జింబాబ్వే అయిపోయింది, రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు కేవలం ఏడు నెలల కాలంలో లక్షా పన్నెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే మరి ఇప్పుడు రాష్ట్రం ఏమైపోతుంది? దీనికి జవాబుదారీతనం ఎవరు? ప్రజలకు సమాధానం ఎవరు చెప్తారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవే వెల్ఫేర్ స్కీమ్స్ పంచుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా సొంత డబ్బులు పంచుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు జేబులో డబ్బులు పంచుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారాలను తీసి పంచుతున్నాడా? జనం డబ్బే కదా జనంకి ఇస్తున్నాడు అని చెప్పి మాట్లాడారు కదా. మరి ఇప్పుడు కూడా మేము ప్రజలకు ఇమ్మంటుంది ఆ జనం డబ్బే ఇమ్మంటున్నారు, చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ డబ్బులు కాదు. నిన్ననే చూసాం, మీ అందరూ కూడా ప్రధానమైనటువంటి పత్రికల్లో, టీవీ ఛానల్స్లో వచ్చాయి. దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కల్లా అత్యంత ధనిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నిన్ననే సర్వేలు వచ్చినాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ధనిక సీఎం అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఊదరగొట్టి ఐదు వందల నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు విలువ గల కుటుంబ ఆస్తుల విలువ అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఊదరగొట్టారే. మరి ఈరోజు దేశంలో అత్యంత ధనిక సీఎం చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఆస్తులు విలువ కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నిన్ననే సర్వేలు వచ్చినాయి. వాళ్ళు పొరపాటున రెండు సున్నాలు మూడు సున్నాలు మర్చిపోయినట్టున్నారు. కేవలం తొమ్మిది వందల అరవై కోట్లు అన్నారు, ఇంకో రెండో మూడో సున్నాలు యాడ్ చేయాలి. రెండు ఎకరాలతో మొదలుపెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ స్థాయికి ఏ రకంగా వెళ్ళారో ప్రజలకు సమాధానం చెప్పాలి. మరి మీరు ఈరోజు ధనిక సీఎం అని చెప్పి దేశం అంతా చూస్తూ ఉంది. మరి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు మీ డబ్బు నుంచి ఇస్తారా, లేదా ప్రభుత్వం డబ్బు నుంచి ఇస్తారా, లేదా మీరు అప్పు చేసినటువంటి డబ్బు నుంచి ఇస్తారా? ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ప్రభుత్వం సూపర్ సిక్స్ చెప్పిన పథకాల్లో ఇప్పటికీ గడిచినటువంటి ఈ ఏడు మాసాల్లో, కొన్ని ఏడు మాసాలు అంటే రేపు నాలుగో తారీఖుకి ఏడు మాసాలు పూర్తవుతుంది, ఆరు మాసాల్లో ప్రజలకి ప్రభుత్వం ఎంత అప్పు ఉందో అనేటువంటిది పథకాల ద్వారా మీ ఒక్క మీ మీకు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా. ఆడబిడ్డ నిధి అని చెప్పి ఒక పథకం చెప్పారు. ఇందాక మీకు చెప్పినట్టు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ. ఈ రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు రెండు కోట్ల మంది ఉన్నారు. అంటే నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున రెండు కోట్ల మందికి యావరేజ్ నెలకి మూడు వేల కోట్లు. అంటే ఆరు నెలలకి ఎంత బకాయి ఉన్నాడు? ఆరు నెలలకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మహిళలకు బకాయి ఉన్నారు. పెట్టుబడి సాయం కింద రైతు భరోసా కార్యక్రమం, అన్నదాత కార్యక్రమం ఇరవై వేల రూపాయలు చొప్పున యాభై లక్షల మంది రైతులకి దాదాపు పదివేల కోట్ల రూపాయలు బకాయి ఉన్నారు. అమ్మఒడి కింద రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున అన్నారు. ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉన్నారు చదువుకునేటువంటి పిల్లలు. అంటే దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు అమ్మఒడి ఏదైతే వారు పెట్టినటువంటి కార్యక్రమం పేరు తల్లి తల్లికి వందనం. అలాగే యువగళం, నిరుద్యోగ భృతి కింద నిరుద్యోగ యువత ఎంతమంది ఉంటే అంతమందికి మూడు వేల రూపాయలు చొప్పున ఇరవై లక్షల మందికి నెలకి ఆరు వందల కోట్ల రూపాయలు చొప్పున ఆరు నెలల్లో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నారు. ఇక ఆరోగ్యశ్రీ కింద మూడు వేల కోట్లు, ఫీజు రీయింబర్స్మెంట్ కింద మూడు వేల తొమ్మిది వందల కోట్లు, ఫీ ఫ్రీ బస్సు కానీ లేదా దీపం పథకం కానీ ఇవన్నీ లెక్కలేస్తే ఈ ఆరు నెలల కాలంలో రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, వారు ప్రభుత్వం ప్రజలకు పడినటువంటి బకాయి దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు. ఈరోజు ప్రజల దగ్గర జిఎస్టి రెవెన్యూస్ పడిపోయినాయి రాష్ట్రంలో. ఏదైతే డబ్బు అనేటువంటిది చలామణి అనేటువంటి జరగట్లేదు పేదవాడి దగ్గర, లేదా ప్రజల్లో డబ్బు రొటేషన్ అనేటువంటిది లేదు. అంటే చివరికి నిన్న మొన్న మన ఈస్ట్ పాయింట్ కాలనీ సాయిబాబా గుడికి వెళ్ళా, అక్కడ నిర్వాహకులు చెప్తా ఉన్నారు, సార్ గతంలో మాకు నెల నెలసరి హుండీ ఆదాయం ఏడున్నర లక్షల వరకు వచ్చేది, గత రెండు మూడు నెలల నుంచి రెండున్నర లక్షలు పడిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే చివరికి దేవుడు కూడా డబ్బు వేసేటువంటి పరిస్థితి లేదు.
అంటే ఏ స్థాయిలోకి జిఎస్టీ రెవెన్యూస్ కానీ, ప్రజల్లో ఉన్నటువంటి డబ్బు డబ్బు రొటేషన్ అనేటువంటిది కానీ ఏ స్థాయికి పడిపోయింది అనేటువంటిది, మరి చేసినటువంటి అప్పు ఏమైపోయింది, ప్రజలకి సంక్షేమం ఇవ్వక, అప్పు చేసినటువంటి డబ్బు ఖర్చు పెట్టక చేసినటువంటి అప్పు ఏమైపోతా ఉంది, ఆ డబ్బు ఏమైపోతా ఉంది అనేటువంటి దానికి ప్రభుత్వం దగ్గర సమాధానం లేక పూర్తిగా వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయి లా అండ్ ఆర్డర్ అనేటువంటిది కంట్రోల్లో లేదు, వ్యవస్థల మీద పట్టు లేదు. చివరికి ఏ స్థాయికి దిగజారిపోయారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మంత్రుల్ని టార్గెట్ చేసి మొన్న సర్దార్ గౌతు లచ్చన్న కార్య కార్యక్రమానికి సంబంధించి మా మాజీ మంత్రి జోగి రమేష్ గారిని ఆ అసోసియేషన్ ఇన్వైట్ చేస్తుందని పార్థసారథి గారితో, గౌతు లచ్చన్న గారి మనవరాలు గౌరవ శాసనసభ్యులు గౌతు శిరీష గారితో వారితో క్షమాపణలు చెప్పించేటువంటి పరిస్థితి వచ్చింది. మొన్న ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఒక మంత్రి ఎయిర్పోర్ట్లో మా శాసనమండలి ప్రతిపక్ష నాయకులు బొత్స సత్యనారాయణ గారికి ఎదురుపడ్డారని, పరస్పరం నమస్కారం చేసుకున్నారని చెప్పి ఆయనతో నిన్న సమాధానం చెప్పించేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చారు. అంటే ఏ స్థాయికి వీరు దిగజారిపోయారు అనేటువంటి దానికి ఇవన్నీ ఉదాహరణలు. ఇక చివరికి విశాఖపట్నం విషయానికి వస్తే ఏ రకంగా పూర్తిగా విశాఖపట్నానికి సంబంధించి ఆ రోజు విశాఖపట్నం నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పెద్ద ఎత్తున ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఆ రోడ్డు చాలా ముఖ్యం అని చెప్పి రోజు విశాఖపట్నంలో జరిగినటువంటి గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో గడ్కరీ గారితో దాన్ని ప్రకటన చేయించి శాంక్షన్ చేయిస్తే అది అతిగతి లేనటువంటి పరిస్థితికి పోయింది. చేసినటువంటి ప్రాజెక్టులను కొనసాగించాలి, తీసుకున్నటువంటి నిర్ణయాలను కొనసాగించాలి, ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆలోచనల్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఇవన్నీ పక్కన పెడితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. నిన్న యూనియన్ నాయకులందరూ కూడా గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని కలవడానికి వెళ్తే మీకు జీతాలు ఇవ్వట్లేదా అని చెప్పి ఆయన తెలియనట్టు అడుగుతూ ఉంటే ఏం సమాధానం చెప్పమంటారు? రేపు ఎనిమిదో తారీఖున మోడీ గారు వస్తామంటున్నారు, దాని మీద ప్రకటన చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇద్దరే ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి జేడీఎస్కి కేంద్రంలో స్టీల్ మంత్రి ఇస్తే, అదే కర్ణాటకలో ఒక స్టీల్ ప్లాంట్కి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్యాకేజ్ తెచ్చుకొని ఇంకో పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రామిస్ తీసుకో తీసుకున్నటువంటి పరిస్థితులు పక్క రాష్ట్రంలో ఉంటే, ఇరవై ఒక్క మంది ఎంపీలు కూటమి గుండి కేవలం ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడుకునేటువంటి దానికి హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం, ఈరోజు రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ఎంపీల తాలూకా మద్దతుతో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి ఒక అల్టిమేటం ఇచ్చి స్టీల్ ప్లాంట్ని కాపాడాలి, దీన్ని ప్రైవేట్ పరం చేయడానికి వీల్లేదని చెప్పి ఒక నిర్ణయాన్ని చెప్పించలేకపోతా ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయంటే చాలా బాధాకరం. వీటన్నిటి మీద రానటువంటి కాలంలో మరింత పెద్ద ఎత్తున పోరాటం చేసేటువంటి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రానటువంటి సంవత్సరం ప్రజల పక్షాన, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల పక్షాన పెద్ద ఎత్తున పోరాటాలకి నాంది పలుకుతుంది. అలాగే జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ఫలితాల్లో జరిగినటువంటి నష్టాన్ని ఏ రకంగా దాన్ని అధిగమించాలి, ఏ రకంగా దాని నుంచి బయటపడాలనేటువంటి దాని మీద కూడా పెద్ద ఎత్తున పార్టీలో కూడా చర్చ చేసుకుంటాం. ఆ రివ్యూస్ అనేటువంటిది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున జరుగుతాయి. తప్పకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రానటువంటి కాలంలో ప్రజల మద్దతు మరింత కూడగట్టుకొని ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసేటటువంటి దానికి ప్రజల మద్దతు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని చెప్పి మరొకసారి మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి మరొకసారి ప్రజల పక్షాన నిలబడి ప్రజలకి ఈ విషయాలన్నీ తెలియపరిచేటువంటి దానికి ముందుకు వచ్చినటువంటి మీకు మరొకసారి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
Chandrababu Naidu watch లేదంటాడు, ఉంగరం లేదంటాడు.
ఏదండి?
ముందు మాట చంద్రబాబు నాయుడు నాకు వాచ్ లేదు, ఉంగరం లేదు, నాకు ఆస్తులు లేవని అంటారు. అలాంటిది దేశంలోనే అత్యంత ధనిక సీఎంగా అయ్యాడంటే అది సాధ్యమేనా సార్?
అందుకే మేము చాలా సందర్భాల్లో అడగడం జరిగింది. ఆయన హామీల్లో చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీల్లో పూర్ టు రిచ్ కూడా ఉంది కదా, అంటే పేదవాడిని ధనవంతుని చేస్తానన్నటువంటి హామీ కూడా మొన్న ఎన్నికల్లో ఆయన ఇచ్చారు. సో ఏ రకంగా ఆయన రెండు ఎకరాల నుంచి ఈరోజు వెయ్యి కోట్ల రూపాయలకి ఆయన వ్యాపార సామ్రాజ్యాన్నో లేకపోతే అవినీతి సామ్రాజ్యాన్నో ఏ రకంగా ఆయన స్థాయికి తీసుకుని వెళ్ళాడో ఈ రాష్ట్ర ప్రజలు కూడా చెప్తే బాగుంటుంది. నువ్వు చేతులకు వే వేలికి ఉంగరం పెట్టుకోపోతేనో, లేకపోతే చేతికి వాచి పెట్టుకోపోతేనో, లేకపోతే జేబులో ఫోన్ పెట్టుకోపోతేనో నా దగ్గర డబ్బులు లేవని అంటే నమ్మేటువంటి పరిస్థితులు ఎవరు ఉండరు. ఏదేమైనప్పటికీ ప్రజల ముందు ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. మోసపోయేవాడినే మళ్ళీ మళ్ళీ మోసం చేసేటువంటి ఆర్ట్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి నాలుగు సార్లు నాలుగోసారి కూడా మోసం చేసేటువంటి అవకాశం ఆయన దొరికింది. ప్రజలు మరొకసారి మోసపోయారు. ఇప్పటికన్నా ప్రజలు తెలుసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా.
ప్రతి సంవత్సరం ఆయన లెక్కలు చెప్తారు కదా సార్, నా ఆస్తి ఇంత, నా అప్పు ఇంత అని ప్రతి సంవత్సరం కూడా చంద్రబాబు లెక్కలు చెప్తా ఉంటారు.
అది పూర్తిగా కూడా ఎలా సంపాదించారో తెలుసు కదా సార్ జనాలందరికీ. ఈరోజు ఎలా చెప్పగలుగుతారు మీరు?
ఏది
ప్రకటన చేసేవారు కదా సార్.
ఆయన ఆయన ఆస్తులు చెప్పినప్పుడు కూడా రెండు మూడు సందర్భాల్లో నేను మాట్లాడడం జరిగింది. ఆయన ఆస్తుల ప్రకటన ఎలా ఉంటుందంటే, ఆయన ఎనభై ఆరులో జూబ్లీహిల్స్లో కొన్ని స్థలం ఎనభై ఆరు రేట్లు చెప్తాడు. ఆయన ఎనభై ఆరులో ఆయన పది లక్షలకు ఐదు లక్షలకు కొన్ని రేట్లు చెప్తాడు. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా పాల వ్యాపారం చేసి ఈ స్థాయికి డబ్బు ఎలా సంపాదించాలో అనేటువంటిది అందరికీ ఒక సలహా ఇమ్మని చెప్పి కోరుతా ఉన్నాను. నేనేమి ఆయన్నేమి తప్పు పట్టట్లేదు. ఆయనలాగా డబ్బు ఎలా సంపాదించాలో చెప్తే పూర్ టు రిచ్ అనేటువంటి దాన్ని ఆయన హామీ నిలబెట్టుకునేటువంటి వాడు అవుతాడు. సో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక సందర్భాల్లో చేసినటువంటి ఆరోపణలు, జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో నూతనంగా ఒక రాజకీయ పార్టీ పెట్టినప్పటి నుంచి చేస్తున్నటువంటి ఆరోపణల్ని ఏదొకటైనా ఈ రోజుకైనా నిరూపించారా చెప్పండి? ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడం అనేటువంటి కార్యక్రమం చేశారు తప్ప ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద లక్ష కోట్ల ఆరోపణలు చేశారు. తీరా సిబిఐ ఛార్జ్ షీట్లు తీస్తే అంత కలిపి పన్నెండు వందలు పదకొండు వందల కోట్లకు వచ్చింది. అందులో కొన్ని కేసులు ఆల్రెడీ కొట్టేసేటువంటి పరిస్థితులు వచ్చాయి, కొన్ని కొట్టేశారు, కొంతమంది దాని నుంచి బయటపడ్డారు. కేవలం రాజకీయ కక్షతో చేసినటువంటి ఆరోపణలు చేసి నేనేదో సచ్చీలుని అని చెప్పుకునేటువంటి ప్రయత్నం అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు చేశారు. కానీ ఈరోజు ప్రజల ముందుకి వారి తాలూకా ఆస్తులు, ఆస్తుల వివరాలు, కొన్ని అంకెలు కూడా మర్చిపోయారు అనేటువంటిది మా తాలూకు వాదన. ఏదేమైనప్పటికీ ప్రజలకి పూర్ టు రిచ్ అనేటువంటి హామీని ఎప్పుడు నెరవేరుస్తారో అనేటువంటిది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలనేటువంటిది మా డిమాండ్. Thank you.
కొత్త సంవత్సరానికి నిర్ణయాలు తీసుకోబోతున్నారా? సార్, కొత్త సంవత్సరానికి నిర్ణయాలు తీసుకోబోతున్నారా? పార్టీ ఫ్యూచర్కి సంబంధించి కానీ.